నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manam T V. నేను మీలాసియా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఏపీ ఎలక్షన్స్ హవా ఎలా నడుస్తుంది, ఎవరి వైపు వేవ్ ఉంది అంటే ఏమంటారు? మొట్టమొదటిగా ఏ పార్టీ వైపు ఉందంటే ఆబ్వియస్లీ మీరు
మొట్టమొదటిగా మీరు ఏ పార్టీ మీద హవా ఉంది అంటే ఆబ్వియస్గా మా పార్టీని గెలుస్తుంది అంటున్నారు.
<laughs> ఎలా చెప్తున్నారు?
అంటే మీది అనంతపూర్ జిల్లా, అనంతపూర్ జిల్లా పద్నాలుగు నియోజకవర్గాలు. ఈసారి పద్నాలుగు పద్నాలుగు గెలుస్తాం.
రాయలసీమలో టీడీపీ గెలుస్తుంది అంటారు,
పద్నాలుగు అనంతపూర్ జిల్లాలోనే, మీ జిల్లాలోనే, మీ నియోజకవర్గంలో కూడా గెలుస్తాం.
అవునా? ఎందుకట్లా?
అవును, అట్లా ఉంది. అంతా యాంటీ ఇంకంబెన్సీ ఉంది వైసీపీ గవర్నమెంట్ మీద.
అంటే కారణాలు ఏమి అంటే ఏం చెప్తారు? టీడీపీనే ఎందుకు గెలుస్తుంది అంటే ప్రభుత్వ వ్యతిరేకత వల్ల, అందుకని టీడీపీ గెలుస్తుంది అంతేనా?
ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైనా అంతే. పరిపాలన బాగలేకపోతేనే అధికార మార్పిడి జరుగుతుంది తప్ప మనిషి నచ్చినా నచ్చకపోయినా, అతను కనపడినా కనపడకపోయినా దాని మీద క్వశ్చన్ ఉండదు. ఇప్పుడు బిజు జనతాదళ్ ఒరిస్సాలో ఉందండి. ఒరి ఒరిస్సాలో బిజు జనతాదళ్ ముఖ్యమంత్రి అసలు ఎప్పుడు బయటికి రాడు,
సో పిటిషన్ క్వాష్ చేయలేదు, సో ఒక రకంగా కొంత నెగటివ్గానే వచ్చింది మీకు. సో దీన్ని ఎలా తీసుకుంటారు?
రాలేదు. It is hundred percent favour, hundred percent favour.
Quash petition కొట్టేస్తే ఫేవర్గా వచ్చినట్టు కదా మీకు.
అంటే see, I'm a legal man, I will explain you ఎట్లా కొట్టేయాలి కొట్టకూడదు అన్న దాని మీద ఎప్పుడు అది పరిగణలోకి వస్తే మీకు చెప్తాను నేను. chandrababu naidu గారు వేసిన పిటిషన్ ఏంటి? స్క్వాష్ పిటిషన్లో సెక్షన్లతో పాటు సెవెంటీన్ ఏ ఫాలో అవ్వలేదు కాబట్టి ఐపీసీ ఫోర్ not నైన్తో పాటు వీటన్నిటిని కూడా స్క్వాష్ కొట్టేయండి అన్నారు. ఇక్కడ స్క్వాష్ పిటిషన్ కొట్టేయాలి అంటే ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే సెవెంటీన్ ఏ మీద జడ్జిమెంట్ రాలేదు. ఒకవేళ సెవెంటీన్ ఏ కనుక మేము ఛాలెంజ్ చేయకపోయి ఉంటే, chandrababu naidu గారు ఛాలెంజ్ కనుక చేయకపోయి ఉండి ఉంటే స్క్వాష్ అయ్యేది, హండ్రెడ్ పర్సెంట్ స్క్వాష్ అయ్యేది. ఎందుకంటే దానికి ఎవిడెన్స్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి రిప్రజెంట్ చేసిన సిఐడి వాళ్ళు ప్రజెంట్ చేయలేదు. చేయలేదు అన్న విషయం హైకోర్టులో చాలా జిక్లే బెయిల్ ఇచ్చేటప్పుడు క్లియర్ జడ్జిమెంట్ ఉంది. మూడు వేల కోట్ల నుంచి మూడు వందల కోట్లు, మూడు వందల కోట్ల నుంచి రెండు వందల డెబ్బై కోట్లు, రెండు వందల డెబ్బై కోట్ల నుంచి ఇరవై ఏడు కోట్లకు వచ్చారు. ఇరవై ఏడు కోట్ల రూపాయల ఎవిడెన్స్ కూడా ప్రొడ్యూస్ చేయలేదన్న విషయం అన్నది అందరికీ తెలుసు. కానీ జడ్జిమెంట్ వచ్చింది దేని మీద? సెవెంటీన్ ఏ మీద భిన్నాభిప్రాయాలు వచ్చాయి. సెవెంటీన్ ఏ వర్తిస్తుందని ఒక జడ్జి పెట్టారు, సెవెంటీన్ ఏ వర్తించదు అని ఒక జడ్జి పెట్టారు.
వర్తించదని టైం పీరియడ్ని బట్టి.
టైం పీరియడ్ బట్టి చేశారు అంతే తప్ప ఆ ఒక్క కారణం చేత పిటిషన్ని మొత్తము త్రిసభ్య ధర్మాసనానికి లేదంటే సీజేకి రిప్రజెంట్ చేశారు అంతే తప్ప స్క్వాష్ చేయాలా వద్దా అన్న విషయము అసలు ఇష్యూ క్లోజ్ అవ్వలేదు.
కరెక్ట్. అవ్వలేదు,
ఇష్యూ క్లోజ్ అవ్వలేదు. సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని క్లోజ్ అవ్వలేదు, సెవెంటీన్ ఏ క్లోజ్ వర్తించదు క్లోజ్ అవ్వలేదు.
వర్తించదు అని కూడా క్లోజ్ అవ్వదు.
క్లోజ్ అవ్వకుండా దీన్ని సీజే గారికి రిప్రజెంట్ చేశారు. దీని మీద విస్తృతమైనటువంటి చర్చ జరగాల, ఇది వర్తిస్తా వర్తిస్తుందా, దానికి పారామీటర్ ఉండాలి. చట్టం రూపొందించేటప్పుడు ముందర వెనకాల అన్నదాని మీద లేదు కాబట్టి నాకు నచ్చినట్టు నేను జడ్జిమెంట్ రాశాను, ఆమెకు నచ్చినట్టు ఆమె జడ్జిమెంట్ రాశారు కాబట్టి దీనికి ఏంటి అన్న దాని మీద డిసిషన్ తీసుకోండి అని ఇచ్చారు.
Okay.
So decision pending with the C J, he has to constitute the bench and జడ్జెస్ని మళ్ళీ అపాయింట్ చేయాలి, దాని మీద జరగాలి. జరిగిన తర్వాత సెవెంటీన్ మే మీద అప్లికబుల్ అవుతుందా కాదా అనుకున్నప్పుడు తప్ప అసలు స్క్వాష్ అవునా కాదనేది అసలు అసలు పాయింట్ రైజ్ అవ్వదు కదా. ఆ పాయింట్ రైజ్ అవునప్పుడు వైసీపీ చేసే దుర్మార్గమైనటువంటి పనికిమాల పత్రిక, సాక్షి రాసే పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రికలో వచ్చేటువంటి అంత బోగస్ వార్తలే. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, సెవెంటీన్ ఏ మీద పెండింగ్ పడిందా, అసలు మీరు నువ్వు నేరం చేశావు కాబట్టి ట్రయల్ ఎదుర్కో అని ఏమన్నా జడ్జిమెంట్లో రాశారా?
అంటే మెయిన్గా ఏంటంటే స్క్వాష్ పిటిషన్ కొట్టేయలేదు కాబట్టి chandrababu naidu గారు ముందు నుంచి స్క్వాష్ పిటిషన్ ద్వారానే వెళ్తా, నేను స్క్వాష్ పిటిషన్ కొట్టేస్తేనే నేను పూర్తిగా నిర్దోషిగా బయటకు రావాలి అని, అదైతే కొట్టేయలేదు కాబట్టి
No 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 squash petition కాదు, squash petition depends upon the seventeen A.
Okay, అది ఇంకా అసలు జడ్జ్మెంట్ రాలేదు.
రాలేదు, అది త్రిసభ్య ధర్మాసనానికి వెళ్ళింది, అక్కడ డిసైడ్ అవుతుంది.
ఓకే,
అక్కడ డిసైడ్ అయినప్పుడు వర్తిస్తుంది అని చెప్పి త్రిసభ్య ధర్మాసనం చెప్తుందా లేదా? వర్తిస్తుంది అన్నప్పుడు ఆటోమేటిక్ స్క్వాష్ అవుతుంది. అసలు వర్తిస్తుందో లేదో తెలియకుండా తెలియకుండా పిటిషన్ స్క్వాష్ ఎట్లా అవుతుంది అసలు?
సో ఎప్పుడు ఈ జడ్జ్మెంట్ వస్తుంది అంటే ఎంత టైం పీరియడ్ పడుతుంది?
అది మనం చెప్పలేము, అది that will be decide by the C J అవుతూనే ఉంటుంది.
సెవెంటీన్ ఏ seven, so ఇది prolong అవుతూ ఉంటుంది అనమాట. సో అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్కి మనం again once will come back to A P elections వస్తే ఇప్పుడు janasena తో పొత్తు పెట్టుకునడం వల్ల ఎవరికి లాభం చేకూరుతుంది? ఎందుకంటే janasena కార్యకర్తలు ఒక అందుకు అసంతృప్తిగా ఉన్నారు, మాకు టికెట్స్ వస్తాయా రావా, మాకు మేము అనుకున్న నియోజకవర్గంలో మాకు టికెట్స్ వస్తాయా రావా, టికెట్స్ రాకపోతే మేము టీడీపీ కార్యకర్తలతో కలిసి ఎలా వర్క్ చేయాలి, ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి. సో janasena పొత్తు వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే మీరు ఏమంటారు? అంటే
ప్రజలకు లాభం, నష్టమైతే ఎవరికి లేదు, నష్టమైతే ఎవరికి లేదు,
ఓకే, జగన్ గారికి కూడా నష్టం లేదా?
నష్టమైతే ఎవరికి లేదు. ఒకటి మీరు అన్నట్టు ఏది నేను మీకు అన్న ప్రజలకు అన్నాను నేను.
టీడీపీకి కూడా లాభం లేదా janasena పొత్తు పెట్టుకుంటే?
ప్రజలకు లాభం అంటే దాంట్లో చాలా పెద్ద అర్థం ఉంది.
చెప్పండి అర్థం ఏంటో.
ప్రజలకు లాభం అంటే ప్రజలు వాళ్ళు కోరుకున్న ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ఇక్కడ ఓటు యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీలకుండా వచ్చే janasena తెలుగుదేశం ప్రభుత్వం చెప్తున్నా నేను.
పోనీ క్వశ్చన్ ఇలా సవరిద్దాం, janasena పొత్తు వల్ల ఏ పార్టీకి లాభం అని నేను అడిగితే ఏమంటారు?
ఇరు పార్టీలకు లాభం,
ఇరు పార్టీలు అంటే janasena అండ్ టీడీపీకి.
టీడీపీ ఈ రెండు పార్టీలకు లాభం.
ఓకే,
మీరు అన్నట్టు గ్రౌండ్ లెవెల్లో ఉంది, మాకు టికెట్లు వస్తాయి రావా, లేకపోతే కలిసి పనిచేయాలా, ఇప్పుడు కాదు, గ్రామీణ స్థాయిలోంచి కూడా janasena టీడీపీ కలిసి పనిచేయాలన్న కోరిక ఈరోజు కాదు, గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంది. నేను టీవీ ఛానల్ డిబేట్స్లో గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను ఈ విషయం చెప్తూనే వస్తున్నాను. janasena కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ డౌన్ టు ఎర్త్ రెండు పార్టీలు కలవాలని మానసికంగా ఈ రోజు కాదు, దాదాపు రెండు హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ ముందే ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడే మానసికంగా సిద్ధమయ్యారు. అప్పుడు కలిసి పనిచేశారు. కలిసి పనిచేసి కొన్ని చోట్ల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీడియా మాట్లాడుతుంది తప్ప అనవసరమైన గ్యాప్ను క్రియేట్ చేయడానికి డౌన్ స్ట్రీమ్లో అయితే లేనే లేదు, అటువంటి పరిస్థితి లేదు.
సో ఇంకా ఇక్కడ రూరల్ ఏరియాలో మీరు అన్నట్టు రూరల్ ఏరియాలో గ్రౌండ్ రిపోర్ట్స్ ఇవన్నీ తీసుకుంటే ఇంకా ప్రజలు వైఎస్ఆర్సీపీకే పట్టం కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు సంక్షేమం పథకాల వల్ల లబ్ధి చేకూరుతున్నారు, అభివృద్ధి వాళ్ళకి అక్కర్లేదు, ఎందుకంటే రూరల్ పీపుల్ కాబట్టి అభివృద్ధి మాకు అక్కర్లేదు, మా మా దాంట్లో అయితే డబ్బులు పడుతున్నాయి, మా ఓటు జగన్ గారికే అన్నట్టు చాలా గ్రౌండ్ లెవెల్లో రూరల్ ఏరియాస్లో ఎక్కువ ఉంది. అండ్ మనం ఓట్ పర్సంటేజ్ చూసుకుంటే ఆ రోజు
అంటే ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు అది రూరల్ ఏరియా ఎక్కువ ఉందని? అంటే ఏ రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళైనా మాకు స్కూల్ వద్దు, రోడ్డు వద్దు, తాగునీళ్ళు వద్దు, మా ఊర్లో టవర్ వద్దు, మొబైల్ ఫోన్ వద్దని ఎవరైనా కోరుకునే వాళ్ళు ఉన్నారండి?
వద్దని కాదు, సంక్షేమ పథకాల వల్ల మేము లబ్ధి చేకూరుతున్నాము.
సంక్షేమ పథకాలకు తెలుగు సంక్షేమ పథకాలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒకడే పెట్టాడా?
పోనీ మీరు చెప్పండి, రూరల్ ఏరియాలో ఎలా ఉంది హవా?
పంతొమ్మిది నలభై ఏడు నుంచి పెట్టాడు.
ఓకే.
దేశానికి స్వాతంత్రం వచ్చేప్పటి నుంచి కూడా సంక్షేమ పథకాలు ఉన్నాయి. కొత్తగా వచ్చిన పథకాలా లేదంటే ఆకాశం నుంచి ఈరోజు ఏమో ఊడిపడిన పథకాలా?
సో రూరల్ సైడ్ కూడా మొత్తం టీడీపీ వైపే ఉందన్న.
సంక్షేమం అన్నది ఒకటండి. సంక్షేమం ఆంధ్రప్రదేశ్ కాదు, దేశంలో పంతొమ్మిది నలభై ఏడో సంవత్సరం నుంచి ఈ రోజు కాదు, ఎందుకంటే మహా గొప్పగా తమిళనాడులో ఇప్పుడు కూడా అమలు అవుతున్నాయి. అంతా ఒకే దేశమే, ఒకే యాటిట్యూడ్ ఉంటుంది, ఒకే థింకింగ్ ఉంటుంది. అంతే తప్ప యునానిమస్గా ఇందిరాగాంధీని చనిపి చంపేసినప్పుడు యునానిమస్గా రాజీవ్ గాంధీని ఎప్పుడు చరిత్రలో ఎప్పుడూ లేనంత మెజారిటీతో గెలిచారు. నాలుగు వందల యాభై నాలుగు, మూడు వందల ఐదు వందల ముప్పై నాలుగు ముప్పై ఆరుకు అంత మెజారిటీ గెలిపించారు.
సో ఇప్పుడు
దేశం దేశం ప్రజల యాటిట్యూడ్ ఒకే రకంగా ఉంటుంది.
సో
సంక్షేమం అన్నమాట అండి, ఒక మాట సంక్షేమం అన్నమాట జగన్మోహన్ రెడ్డినో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన పెడితేనో వచ్చిన పథకాలు కావు ఇవి. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశ ప్రధానులుగా పనిచేసేటువంటి ప్రతి ఒక్కరూ, ఈ రాష్ట్రాలుగా ముఖ్యమంత్రులుగా క్యాబినెట్ మినిస్టర్గా ఉన్న వాళ్ళందరూ పనిచేసినప్పుడు అన్ని సందర్భాల్లో అన్ని గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు ఉన్నాయి.
మీరింత ఆలోచించినట్టు సామాన్య ప్రజలు అంత ఆలోచించరు కదా.
ఆ ఖచ్చితంగా ఆలోచించారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి సామాన్య ప్రజలు ఆలోచించరు కదా.
ఆలో ఎందుకు ఆలోచించారు? మీరు అనుకుంటున్నారు ఆలోచించారు, మీరు ఆలోచించారు, మీరు అనుకుంటున్నారు
ఈ ఈ ఈ టైంకి మాకు ఎవరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మా మా అకౌంట్లో డబ్బులు ఏ ఏ ఏ పార్టీ వేస్తుంది అన్న వరకే ఆలోచిస్తారు. కానీ అదంతా పల్లెటూరు వాళ్ళకి లేకపోతే కూలీ నాలి చేసుకున్న వాళ్ళకి అంత ఆలోచన.
మీరు అనుకుంటున్నారు మీకంటే నాకంటే వంద రెట్లు తెలివైన వాళ్ళు పల్లెటూరు వాళ్ళని మీరు అంటున్నారు కదా, అదే పల్లెటూరు వాళ్ళు మీకంటే నాకంటే వంద రెట్లు తెలివైన వాళ్ళు,
నేను వాళ్ళని తక్కువ చేసి మాట్లాడట్లేదు, వాళ్ళు అంత దూరం ఆలోచించరు కదా.
మనకంటే ఇంకా ఎక్కువ తెలివైన వంద రెట్లు తెలివైన వాళ్ళు అంటున్నా
ప్రస్తుతానికి ఏం ఆలోచిస్తారు? సో కూలీ నాలి చేసుకున్న వాళ్ళు కావచ్చు.
నేను. అది చెప్తున్నానండి, మీకంటే నాకంటే వంద రెట్లు తెలివైన వాళ్ళు. మనం ఆలోచించే యాంగిల్ కంటే కూడా వాళ్ళు ఇంకా వంద రెట్లు వంద యాంగిల్స్ ఆలోచించగలరు.
సో ఇప్పుడు chandrababu naidu గారి అరెస్ట్ వల్ల ఒక సింపతి క్రియేట్ అయింది కాబట్టి హవా ఇటు వెళ్ళింది అని కొంతమంది అంటున్నారు. దాన్ని మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినది వెధవ పని.
ఆ ఆలోచన ఎవడిచ్చాడో కానీ వెదవ పని.
సో దానికి నెగటివ్ అయింది.
ఖచ్చితంగా chandrababu naidu గారికి దేశంలో ఉన్న క్యాండిడేచర్ మీద, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలో ఉన్న చాలామంది కూడా ఆయన క్యాండిడేచర్ని గౌరవిస్తారు. కొంతమంది పనిమాలోళ్ళకి ఆయన క్యాండిడేచర్ మీద, కెపాసిటీ మీద బుద్ధి లేని మాటలు మాట్లాడతారు. కానీ ఆయన క్యాండిడేచర్ ఏంటి అన్న విషయం అన్నది అందరికీ ప్రపంచానికి అంతా తెలుసు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు
సో ఖచ్చితంగా ఈ సింపతి అనేది వర్కౌట్ అవుతుంది ఏపీ ఎలక్షన్స్లో అని.
సింపతి కాదండి, సింపతి కాదు, గౌరవం. సింపతి వేరు. మా నాన్న చనిపోయాడు, మా నాన్న చనిపోయాడు, అన్న వదిలిన బాలము, తండ్రి లేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను అని చెప్పుకో,
చనిపోయిన టర్మ్లో ఏం ఎల చనిపోయిన టర్మ్లో ఏం అవ్వలేదు కదా, నెక్స్ట్ టర్మ్లో కదా అయింది.
అదే తండ్రి లేని బిడ్డను నేను, నేను మూడు వేల ఎకరాలు వేల అడుగులు నడిచా నేను, నాకు ఒక్కసారి అవకాశం ఏంటి అని చెప్పి సింపతి గెయిన్ చేసిండేది.
చంద్ర లోకేష్ బాబు గారు ఇప్పుడు నడవట్లేదా పా పాదయాత్రలు, యువగళం పాదయాత్రలు?
సింపతి గెయిన్ చేయలే, మా నాయన లేడు, మా నాయన జైల్లో పెట్టాడు అని చెప్పి చెప్పలేను నేను.
మరి నేను ఇన్ని కిలోమీటర్లు నడిచాను, సేమ్ సేమ్ థింగ్ కదా,
నేను మీ మీ బాగా అర్థం చేసుకోండి, తండ్రి లేని బిడ్డను నన్ను జైల్లో పెట్టారు అరే అది ప్రజలకి వెళ్ళి చెప్పుకోవడం అనేది సింపతి గెయిన్.
అది నిజమే కదా, తండ్రి లేని బిడ్డే కదా. ఇప్పుడు మా నా మరి చంద్ర మరి లోకేష్ బాబు గారు మా నాన్నని జైల్లోకి వేశారు, నేను పాదయాత్ర చేస్తున్నా అని చెప్పడం సింపతి కాదా?
పాదయాత్ర చేసేటప్పుడు వాళ్ళ నాన్న జైల్లో వేసే, chandrababu naidu జైల్లో వేశారు తప్ప పాదయాత్ర మొదలు పెట్టిన తర్వాత ఆయన మద్దతుగా లోకేష్ గారు చేయలేదు.
తర్వాత తర్వాత అయినా తర్వాత భువనేశ్వరి గారు వచ్చారు, సింపతి క్రియేట్ చేశారు, ఆడవాళ్ళందరూ వచ్చారు, మరి అది కూడా సింపతి క్రియేషనే కదా అంటున్నా నేను.
తర్వాత చేసినంత వన్ మంతే. అవును వస్తారు ఖచ్చితంగా, కుటుంబ సభ్యులు వస్తారు. సింపతి క్రియేషన్ కాదు, తండ్రి లేని బిడ్డను నేను, నాకు ఓటేసేయండి, నా కాంగ్రెస్ పడతాను.
అవును, తండ్రి లేని బిడ్డ కాబట్టి తండ్రి లేని బిడ్డ అంటారు. ఇప్పుడు Lokesh Babu గారు తండ్రి లేని బిడ్డ అనలేరు కదా, ఎందుకంటే ఆయన బతికే ఉన్నారు కదా అంటున్నా నేను.
That is called sympathy. That is that is called that is that is called sympathy.
This is not call sympathy.
No no it's not at all the sympathy.
Oh okay. మరి భువనేశ్వర్ గారు ఎప్పుడు రాజకీయాల్లో లేని భువనేశ్వర్ గారు
Bhuvaneswar నా నా భర్తను అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పుకోవడం సింపతి కాదు. It's not sympathy. Road మీద కూర్చొని ఇక్కడే ఆ గవర్నర్ బంగ్లా దగ్గర కూర్చొని రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేయలే ఎవరు మేము. అర్ధరాత్రి పూట ఇడిచి పాడేయలేదు. ఆడు బహుశా మీ వయసు ఎంత ఉందో నాకు తెలియదు, నాకు అడుగుతున్న ఆ రోజు I was there physically, ఆ రోజు నాకు తెలుసు.
సో సింపతి గారు ఇప్పుడు గౌరవంతోనే ఆయనకి టీడీపీ వైపు
తండ్రి లేని బిడ్డను నేను, నాకు ఒకసారి అధికారం ఇవ్వండి, రాజ్యాన్న రాజ్యం చేస్తా నేను, నేను మా నాయన కంటే ఇంకా ఎక్కువ చేస్తా నేను అని చెప్పేసి అమ్మ ఓ పక్క, చెల్లెలు ఓ పక్క, ఈయన ఓ పక్క, అందరూ ఓ పక్క, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని ఎవరి కాళ్ళు
సేమ్ అదే ఇప్పుడు కూడా అదే కదా, భార్య ఒక పక్క, కొడుకు ఒక పక్క, కోడలు ఒక పక్క, ఈయన అరెస్ట్ అయినందుకు కూడా అదే చేస్తున్నారు కదా.
చెప్పి చెప్పిందేంటి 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 రాజశేఖర్ చనిపోయిన తర్వాత కుట్ర చేశారు, మా నాన్నను చంపేశారు, మా నాన్నను హెలికాప్టర్లో చక్కెరేశారు, వాడు చచ్చిపోయిన పైలట్కు ఎయిడ్స్, ఇవన్నీ ఆ బ్లాక్ హత్యగా హత్య ఎవరు చెప్పాలి?
హత్య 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 కాదు అది, ముమ్మాటికి యాక్సిడెంటే అంటారు.
Who has to told that? ఎవరు చెప్పాలి అది హత్య అని? సిబిఐ తెలిసింది హత్య కాదు అని. బ్లాక్ బాక్స్ తీసుకొని పోయి వినిపించారు జగన్మోహన్ రెడ్డికి, విజయలక్ష్మి గారికి, షర్మిల గారికి.
ఓకే.
వాళ్ళు సిబిఐ వాళ్ళు బ్లాక్ బాక్స్ లోంచి తీసి రికార్డ్ అయిన స్టేట్మెంట్ అంతా తీశారు. ఏముంది మరి? ఎందుకు ఎందుకు సిబిఐ వేసేయలేదు హత్య మీద? ఎందుకు వేసుకోలేదు? నిజంగా హత్య అయితే వేసుకొని ఉండాల్సింది సిబిఐ దాని మీద. లేకపోతే వీళ్ళ డౌట్స్ ఉన్న మాట మీద వేయాలి.
అది సిబిఐ హత్య కాదు, అది ఇంకోటి ఇంకోటి అన్నందుకు అదే రిలయన్స్ మీద, అదే మీడియా సంస్థల మీద చెప్పులతో రాళ్ళతో కొట్టించిన ఘనమైన చరిత్ర ఉన్నది వీళ్ళంతా కూడా.
సో ఇప్పుడు జగన్ గారు why not one seventy five అన్నారు కదా, అలా why not one seventy five అని chandrababu naidu గారు అంటున్నారా, లేకపోతే వన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచే అవకాశం?
హైపోథెటికల్గా మాట్లాడే ఊహాజనితమైన మాటలకు విలువ లేదండి. Why not one seventy five అంటే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ఎవడన్నా దేశంలో ఇంతవరకు ఎవడన్నా అన్నాడా ఆ మాట? మోడీ అన్నాడా ఐదు వందల ముప్పై ఆరు ఐదు వందల ముప్పై ఆరు రావాలన్నాడా? అనలేదే.
సో ఇప్పుడు నియో ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని నియోజకవర్గాల్లో గెలుస్తారు టీడీపీ అంటే ఒక
నువ్వెట్లా అంటావు one seventy five why not one seventy five? మేము more than one forty more than one forty will gain, గెలుస్తాం, గెలిచి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం.
more than one forty గెలుస్తారు డెఫినెట్లీ.
మీ జిల్లాలో గెలిపిస్తాం పద్నాలుగు పద్నాలుగు ఉమ్మడి ఉమ్మడి అనంతపురం జిల్లాలో.
రాయలసీమలో మీరు గెలిపిస్తా అంటున్నారు.
ఒక్కటి జరగండి, ఒక్కటి ఒక మీ మీ గెలిచే నియోజకవర్గం ఒక్కటి చెప్పండి చూద్దాం, మీ కదిరి గెలుస్తుందా?
నేను చెప్పలేను, నేను I can't predict, I'm just a journalist, I can't predict it,
But I can, but నాకంటే ఎక్కువ తెలియ ఉండాలి జర్నలిస్ట్కి.
I can I cannot predict. నేను జ్యోతిష్యురాల్ని కాదు, ఆస్ట్రాలజర్ని కాదు ప్రెడిక్ట్ చేయడానికి.
ఆస్ట్రాలజీ అవసరం లేదు, జ్యోతిష్యం అవసరం లేదు, అవసరం లేదు.
ఒక అనాలిసిస్ అవి ఇంకా, ఎందుకంటే ఎలక్షన్స్ తెలంగాణ ఎలక్షన్స్లో మనం ఊహించలేదు కాంగ్రెస్ వస్తుందని.
నేను ఊహించాను, నేను ఊహించాను, నేను ఊహించాను, నేను ఊహించాను, నేను నేను ఊహించాను సిక్స్ మంత్స్ ముందే.
లాస్ట్ హండ్రెడ్ డేస్లోనూ లాస్ట్ త్రీ ఫిఫ్టీ డేస్లోనూ మారిపోయింది, అంటే ఫస్ట్ నుంచి. ఓకే, సో మీరైతే ఆస్ట్రాలజర్ అనుకుంటారు, సిక్స్ మంత్స్ ముందే ఊహించారు అంటే.
నేను ఆస్ట్రాలజర్ కాదు, నేను ఊహి ఊహించడమా?
ఎందుకంటే మొదటి స్థానం బీఆర్ఎస్ ఉంది, రెండో స్థానం బీజేపీ ఉంది, అసలు ఎక్కడా లేని కాంగ్రెస్ గెలిచింది అంటే అందరూ అదే మాట అంటున్నారు.
ఆస్ట్రాలజర్ ఊహించాడు, ఊహించడానికి ఆస్ట్రాలజీ అవసరం లేదు. ఊహించడానికి ఊహించడానికి ఆస్ట్రాలజర్ అవసరం లేదు, యాక్చువల్స్లో ఉండాలి.
ఓకే,
గ్రౌండ్ రియాలిటీలో ఉండేవాడు ఎవరైనా, దానికి ఏం జ్యోతిషం తెలియాల్సిన అవసరం లేదు. గ్రౌండ్ రియాలిటీ కావాలి. గ్రౌండ్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న దాని మీద.
ఇప్పుడు ys sharmila గారి పాత్ర ఏమిటి?
ఏమీ ఉండదండి, ఏమి ఉండదండి, ఏమీ ఉండదు, ఏమీ ఉండదు, నథింగ్, జీరో.
ఏముండదా కొంచెం కూడా? అంటే ఇటు ఓట్ బ్యాంక్ అటు వెళ్ళడం కానీ జీరో అంటారు. నిజంగానే వాళ్ళలో వాళ్ళ గొడవలు ఉన్నాయా, లేకపోతే ఆస్తి తగాదాల వల్ల టీడీపీ వాళ్ళది ఏం లేదా అందులో?
అది వాళ్ళే అడగాల, మనకైతే తెలుస్తుందండి. వాళ్ళు అడగాల, లేకపోతే వాళ్ళ మధ్య డ్రామా ఆడుతున్నారా నాకు తెలియదు, డ్రామా ఆడుతున్నారా నాకు తెలియదు. బట్ యాజ్ ఆఫ్ now మనకి కనిపించే కనిపించేటటువంటి వినేటటువంటి జరిగే వాటిని ఒక ఒక అంచనా వేసుకుంటే, but there is a gap, gap అయితే ఉంది.
అంటే మీకు ground reality తెలుసు కాబట్టి మీరేమనుకుంటున్నారు వాళ్ళ గురించి అనేది అడుగుతున్నా. ఓకే,
ఎంత గ్యాప్ ఉందన్న దాని మీద మనం మెజర్ చేయలేం, మనం మెజర్ చేయలేం. అట్లా కాకుండా ఇంకేదన్నా బయట వ్యక్తులు అందరినీ నమ్మించడానికి ఏదైనా జరుగుతుందా అంటే ఆ గేమ్ మనకు తెలియదు.
సో మొత్తానికైతే వాళ్ళ ఇద్దరి విషయం అయితే ఒక గ్యాప్ ఉంది కానీ
ఉంది అనే భావన అయితే చాలా మందిలో అయితే ఉంది.
ఓకే. సో సో ఓవరాల్గా ఆవిడ ప్రభావం ఎంత ఉంది ఏపీ ఎలక్షన్స్లో అంటే ఏముండదా?
వాళ్ళు నేను ఒక్కడిని.
రెండు వేల ఇరవై తొమ్మిది కన్నా ఉంటుందా? ఏముండదు.
టెన్ ఇయర్స్ ఆవిడ కనీసం పది సంవత్సరాలు పని చేయాలి, నిలబెట్టాలి, కన్స్ట్రక్షన్ చేయాలి, రీకన్స్ట్రక్షన్ చేయాలి, not construction, down to earth ఆమె రీకన్స్ట్రక్షన్ చేయాలి.
సో pawan kalyan గారి గురించి ఏం చెప్తారు మళ్ళీ? ఆయన ప్రభావం ఎంత ఉంటుంది ఏపీ ఎలక్షన్స్లో అంటే?
ఖచ్చితంగా ఏపీ ఎలక్షన్స్ మీద ఒక కొన్ని వర్గాల, అవును
అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ చూసాము, ఆయన ఆయన ఆయనకే రాలేదు యాక్చువల్లీ, డిపాజిట్ కూడా రాలేదు. సో అలాంటప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది?
ఏమంటే చరిత్రలో చరిత్రలో రాజశేఖర్ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి, రామారావు గారు ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి, ఇందిరాగాంధీ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి, భారత రాజ నో ఒక్క నిమిషం వినండి.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఎందుకంటే ప్రీవియస్ చూసుకొని డెఫినెట్లీ అంటే అద్భుతం జరుగుతుంది అంటారు.
ఇప్పుడు ఒక నో ఒక నిమిషం వినండి.
చెప్పండి.
భారత రాజ్యాంగంలో రూపకర్తల్లో ఒకరైనటువంటి అంబేద్కర్ పెట్టిన ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కూడా దిక్కులేదు.
కరెక్ట్.
కాబట్టి ఏదో ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది, ఒకేలాగా జరుగుతుంది. మహానుభావులు ఓడిపోయారు, మహానుభావులు ఓడిపోయారు.
సో ఇప్పుడైతే మార్పు వస్తుంది అంటారు, pawan kalyan గారి ప్రభావం.
చెప్తాను వినండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. దేశానికి స్వాతంత్ర పోరాటంలో పార్టిసిపేట్ చేసి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఇందిరాగాంధీని ఒక టైం వచ్చినప్పుడు అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్ తర్వాత మెడబట్టి జైల్లోకి తెచ్చాడు ఒక కానిస్టేబుల్. సో టైం అనేది ఒక్కరి చేతిలో ఉండదండి. ఈరోజు నేను మోనోపాలి, ఈరోజు నేను సీట్లో కూర్చున్నా కాబట్టి ఏం చెప్తే జరగాల, నేను ఏం చెప్తే అది కరెక్టు, ఇది శాసనము అంటే నడవదు. It's a democracy country.
so రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో pawan kalyan గారి ప్రభావం అనేది ఏపీ ఎలక్షన్స్లో ఉంటుంది.
చాలా క్రియాశీలంగా ఉంటుంది.
ఎంత పర్సంటేజ్ ఉంటుంది అంటే ఏమంటారు గెలిచే గెలిచే గెలవడానికి?
Percentage you can hundred percent Janasena T D P party కలిసి గవర్నమెంట్ కోalition గవర్నమెంట్ ఫామ్ చేస్తాయి, అందులో undisputed.
So C M candidate, deputy C M candidate ఎవరైతే బాగుండో అనుకుంటున్నారు?
ఆల్రెడీ pawan kalyan గారు చెప్పేశారు కదా, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పారు కదా, మరి ఇంక దాంట్లో క్వశ్చన్ ఎక్కడ ఉందండి?
డెఫినెట్లీ అక్కడ ఇంకా అవసరం లేదు దాని గురించి. అంటే ఇప్పుడు janasena కార్యకర్తలు అయితే ఉంటుంది కదా, మా నాయకుడు కూడా ఉండాలి అన్న ఒక థాట్ ఉంటుంది వాళ్ళకి.
ప్రస్తుతానికి అవసరం లేదు. అదే కోరిక ఉండడం తప్పేముంది? తప్పేం కాదుగా. వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం తప్పేముంది?
మాట్లా సో మొత్తానికి అందులో ఇంకా ఎటువంటి నిస్సందేహము లేదంటారు.
విశాఖపట్నం సభలో చెప్పారా లేదా?
చెప్పారు.
మరి ఇంకెందుకండి?
జన అంటే కార్యకర్తలు ఏమనుకుంటున్నారు వాళ్ళు కొంచెం అసంతృప్తి.
కార్యకర్తలు ఏమి అనుకోవట్లేదు, కార్యకర్తలు ఏమో అనుకోవాలని చెప్పేసి మీడియా ఊరికే యాక్ట్ చేస్తుంటుంది. అంత తప్ప నుంచి కార్యకర్తలు ఆల్రెడీ మెంటలీ ఫిక్స్.
సో ఓవరాల్గా ఏపీ ఎలక్షన్స్లో ఈసారి గెలిచేది టీడీపీ janasena పార్టీ కూటమి అంటారు.
నెల తర్వాత కార్యకర్తలు ఇప్పుడు pawan kalyan ఆ మాట చెప్పక మునుపు మీరు అడిగి ప్రశ్న అడుగుంటే వ్యాలిడిటీ క్వశ్చన్. pawan kalyan గారి మాట చెప్పి వన్ మంత్ అయిపోయింది, మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. ఈరోజు ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అవుతుంది, ఉమ్మడి జాబితా రిలీజ్ అవుతుంది. ఈ టైంలో మీరు చిచ్చు పెట్టాలని అడిగితే ఏం లేదు, చిచ్చు ఎంత పెట్టినా ఎంత పెట్టినా కాదు, అది ఏమి చేసినా జరగదు.
చిచ్చు అయ్యో చిచ్చేమి లేదండి, పెద్ద మాటే చిచ్చు.
ఏమి పెట్రోల్ వేసినా కాదు, డీజిల్ వేసినా కాదు, కిరోసిన్ వేసినా కాదు, గ్యాస్ వేసినా కాదు, ఏమి కాదు.
సరే, ఇంకెలాగో ఇంకొక టూ మంత్స్లో మనకు ఎలక్షన్స్ స్టార్ట్ అయిపోతాయి, ఎలక్షన్స్ రిజల్ట్స్ కూడా వస్తాయి.
మెంటలీ ఫిక్స్.
వేచి చూద్దాం ఎవరు గెలుస్తారని. గెలిచిన రోజు మళ్ళీ మీరు నేను వచ్చి మాట్లాడదు.
వేచి చూసే కాదు, వేచి చూడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి ఎదురు చూడండి chandrababu naidu గారి స్వేరింగ్ సెరమనీ కోసం.
Okay,
You wait for swearing ceremony.
నిజంగా మీరు జ్యోతిష్యులే అండి, ఆస్ట్రాలజర్ నాకైతే అర్థమైపోతుంది.
జ్యోతిషం కాదు, ప్రాక్టికలీ.
సరే, దీని తర్వాత ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ మీరు ఇక్కడికే రండి, మనం మాట్లాడుకుందాం, చిట్ చాట్ చేద్దాం ఆ రోజు.
మీరు కూడా తిరుపతికి రావచ్చు, మీరు కూడా మీ అనంతపురం జిల్లా రావచ్చు, మీ ఊరు మా ఊరు పక్కనూరే, అక్కడ కూర్చొని కూడా ఇంటర్వ్యూ చేయొచ్చు.
డెఫినెట్లీ ఎక్కడ డెఫినెట్లీ అండి వస్తాము, డెఫినెట్లీ వస్తానండి, డెఫినెట్లీ వస్తాను ఆ రోజు. ఓకేనా? Thank you so much అండి.
Thank you, thank you very much.